Hi friends, good morning అందరికీ. ఈరోజు ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది. ఇక్కడ నేను వచ్చేసరికి ఇంట్లో పనులు అవి చేసుకుంటున్నాను ఇప్పటి వరకు. ఈలోపు అయితే ఒక అమ్మాయి, ట్రైనర్ అమ్మాయి అయితే వచ్చింది. అయ్యండి, అక్కడ అంతకుముందు అయితే మనీ అయితే ఇచ్చింది, కానీ నాకు అవ్వలేదు, తనకి అవ్వలేదు. తను సెలవులు పెట్టేసింది అన్నమాట ఈ మధ్య అంతాను. సో ఇక్కడ వచ్చేసరికి ముగ్గు అది వేసుకున్నాను, ఇంట్లో పనులు అవి చేసుకున్నాను అనమాట. ఇంకా తను సెలవులు అయిపోయింది. సో అందుకనేసి మళ్ళీ అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే మళ్ళీ చేస్తుంది. టెన్ డేస్ అయితే వచ్చింది. ఇంకా ఈ నెల ఆఖరి వరకు అయితే తను వస్తుంది. ఇంకా బ్లౌజ్ అయితే తను కుడుతుందన్నమాట. పక్కన ఇక్కడైతే మా పాప ఉన్నది, మా బాబు గడే ఊరు వెళ్ళాడనమాట. సో ఇక్కడ ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకున్నాను. టిఫిన్ వచ్చేసరికి ఒక ముప్పై రూపాయలు ఇడ్లీ అయితే తెచ్చుకున్నమాట. సో కొంచెం రుబ్బంది అనేసి ఇంకా అవి కలిపేసి అయితే వేసుకొని మా పాప నేనైతే తినేసాము. పాప అయితే టిఫిన్ తెచ్చింది కదా, అందులో రెండు పూరీలు తిన్నది. సో నేను అందులో రెండు బొండాలు తిన్నాను. సో ఇంకా ఈ రుబ్బు అయితే అలాగే ఉన్నది, పక్కన పెట్టేసాను. చట్నీలు అవి కొంచెం పక్కన పెట్టేసాను. టీ అది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి.